నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. పరమాచార్య భక్త సమాజం హైదరాబాద్ వారు ప్రచురించిన శ్రీ శంకరాచార్య కృత స్తోత్రములలో బిల్వార్చనం యొక్క విశిష్టత, అలాగే బిల్వ అష్టోత్తర శతనామ స్తోత్రం నాకు ఆ పరమశివుడు పలికించిన మేర గానం చేసే ప్రయత్నం చేస్తున్నాను. బిల్వార్చనం. బిల్వ మారేడు దళం పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది. మారేడు దళములు మూడేసిగా కలిసి ఉంటాయి. ఈశ్వరుడికి మూడు కన్నులున్నట్లుగానే ఈ దళాలు మూడేసి కలిసి ఉండడం ఒక విశేషం. అలాగే ఈ మూడు దళాలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులకు ప్రతీక అని పెద్దలు చెబుతారు. కుడివైపున విష్ణుమూర్తి, ఎడమవైపున బ్రహ్మ, మధ్యన శివుడు ఉన్నట్లుగా పురాణాల్లో చెప్పబడింది. సాక్షాత్తు త్రిమూర్తులకు ప్రతిరూపమైన ఈ బిల్వదళంతో శివుడిని అర్చిస్తే కోరిన వరాలు లభిస్తాయి. మారేడు చెట్టుకు బిల్వ, శ్రీఫల, శాండిల్య, మలూరము, శైలూప, ధూమ్రాక్ష, శివప్రియ అనే పేర్లు కూడా ఉన్నాయి. మారేడు చెట్టు మొదలు చుట్టూ నూరు మూరల వరకు ఎంతో పవిత్రమైన స్థలంగా పరిగణించబడుతోంది. మారేడు దళ దళాలు పొరపాటుగా కాలికి తగిలినా వారు అల్పాయుష్కులు, దరిద్రులు అవుతారని శివుడు ఆనతిచ్చాడని లింగపురాణం చెప్తోంది. లక్ష్మీ అష్టోత్తర నామాలలో బిల్వ నిలయాయై నమః అని ఒక నామం ఉంది. సాక్షాత్తు అమ్మవారు మారేడు దళాలలో నివాసం ఉంటుందని దీని అర్థం. వెయ్యి పద్మాలతో పూజ చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో ఒక్క బిల్వదళంతో పూజిస్తే అంతటి ఫలితం లభిస్తుంది. బిల్వవనం కాశీతో సమానమని, ఒక బిల్వవృక్షం గంగా తీరంతో సమానమని, బిల్వవృక్షం ఉండే తావులలో తాను లింగరూపుడై కానీ అదృశ్యంగా కానీ ఉంటానని ఈశ్వరుడు సెలవిచ్చాడు. నేడు అనేక ఔషధాల తయారీలో బిల్వపత్రాలను ఉపయోగిస్తున్నారు. బిల్వపత్రాలు, ఫలాలు గాలిని శుద్ధి చేస్తాయని శాస్త్రరీత్యా రుజువైంది కూడా. బిల్వం ఇంటి ఆవరణంలోని ఈశాన్యంలో ఉంటే ఆ కుటుంబ సభ్యులకు ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమ దిక్కుగా ఉంటే సంతాన వృద్ధి కలుగుతాయి. దక్షిణ దిక్కుగా ఉంటే ఆ కుటుంబానికి కలిగే ఆపదల నుండి నివారణ లభిస్తుంది. ఒక్క మారేడు దళాన్ని శివుడికి భక్తితో అర్పిస్తే మూడు జన్మల పాపాన్ని పోగొడుతుంది. వీటిని నీటితో కడిగి మరలా దేవతార్చనకు ఉపయోగించవచ్చు. మారేడు దళాలకు పర్యుషిత దోషం లేదు.
సృష్టిలో పువ్వు లేకుండా కాయవచ్చే ఒకే ఒక చెట్టు మారేడు చెట్టు. మారేడు చెట్టుకు పువ్వు లేకుండా పిందె వచ్చి అది కాయ అయ్యి ఆ తరువాత ఫలంగా మారుతుంది. అలాంటి పరమాద్భుతమైన ఈ బిల్వదళాలతోటి స్వామిని పరమశివుని అర్చిస్తూ చేసే బిల్వ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఇప్పుడు వినే ప్రయత్నం చేద్దాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూడు రేకులు కలిగి ఉండి మూడు గుణాలను సూచిస్తూ మూడు కన్నులు కలిగి మూడు మొనలతో త్రిశూలంలాగా ఉండి మూడు జన్మాల పాపాలను తొలగించే బిల్వపత్రం ఒకదానిని శివుడికి సమర్పిస్తున్నాను. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. చినుగులు కానీ రంధ్రాలు కానీ లేని సుకుమారమైన మంగళకరములైన మూడు రేకులుగా ఉన్న బిల్వపత్రాలతో నీకు పూజ చేస్తాను. స్వామి శివయ్య, నీకు ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తున్నాను. సర్వత్రైలోక్యకర్తారం సర్వత్రైలోక్యపాలనం సర్వత్రైలోక్యహర్తారం ఏకబిల్వం శివార్పణం. మూడు లోకాలకు జనకుడు, మూడు లోకాలకు పోషకుడు, మూడు లోకాలకు లయకారుడు అయిన వాణ్ణి స్తోత్రం చేస్తున్నాను. శివయ్య, నీకు బిల్వపత్రం ఒకదాన్ని సమర్పిస్తున్నాను. నాగాధిరాజవలయం నాగహారేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. శివయ్య భుజంగభూషణుడు, అందుకే హస్తకంకణంగా సర్పరాజును ధరించి ఉన్నాడు. అలాగే మరొక్క సర్పాన్ని కర్ణకుండలాలుగా స్వీకరించి ఉన్నాడు. అందుకే సాధకుడు ఆయా భూషణాలతో ఉండి సాక్షాత్కరించి ఉన్న శివుణ్ణి స్తోత్రం చేస్తూ శివయ్య బిల్వపత్రం ఒకదాన్ని సమర్పిస్తున్నాను అని చెప్తూ ఉన్నారు. మనం చూసేదాన్ని బట్టి, అంటే దర్శనాన్ని బట్టి వర్ణన, భక్తిని బట్టి మారేడు పత్ర సమర్చన, ఈ రెండు ఒకే సమయంలో ఏకకాలంలో జరుగుతున్నాయని తాత్పర్యం. ఇకపైన ఇలాగే సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలి. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నువ్వు అక్షమాలను ధరించి ఉన్నావు. దుఃఖించే వారి దుఃఖాన్ని తొలగించి ఆనందాన్ని అందిస్తావు. పార్వతీదేవికి ప్రియవల్లభుడవు. చంద్రుణ్ణి శిరోభూషణంగా ధరించి ఉన్నావు. అలాంటి ఈశ్వరుడవైన నిన్ను స్తోత్రం చేస్తున్నానయ్యా. నీకు బిల్వపత్రాన్ని సమర్పణ చేస్తున్నాను. త్రిలోచనం దశభుజం దుర్గాదేహార్ధధారిణం విభూత్యభ్యర్చితం దేవం ఏకబిల్వం శివార్పణం. త్రినేత్రుడవు, దశభుజుడవు, అర్ధనారీశ్వరుడవు, విభూతి చేత పూజించేవాడవు, ప్రకాశమానుడవైన దేవుడవు అయిన నిన్ను స్తోత్రం చేస్తున్నాను శివయ్య. నీకు బిల్వపత్రం ఒకదాన్ని సమర్పిస్తున్నాను. త్రిశూలధారిణం దేవం నాగాభరణసుందరం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నువ్వా త్రిశూలం ధరించి ఉన్నావు, సర్పభూషణాలను అలంకరించుకుని ఉన్నావు, నటరాజువయ్యి నాట్యం చేస్తున్నావు, చంద్రుణ్ణి శిరోభూషణంగా ధరించి ఉన్నావు. నీవే ఈశ్వరుడవు. ఇలా నిన్ను స్తోత్రం చేస్తూ నీకు బిల్వపత్రాన్ని ఇక్కడ సమర్పిస్తున్నాను. గంగాధరాంబికానాథం ఫణికుండలమండితం కాలకాలం గిరీశం చ ఏకబిల్వం శివార్పణం. స్వామి గంగాధర హర, జగన్మాతైన పార్వతీదేవికి నీవు ప్రాణవల్లభుడవు కదా. పాములనే కర్ణకుండలాలుగా అలంకరించుకున్నవాడవు. మార్కండేయుడు అనే భక్తుణ్ణి కాపాడడం కోసం యమునికే యమునిగా ప్రవర్తించిన వాడవు. కైలాసగిరీశ్వరుడవు అయిన నిన్ను దర్శిస్తూ స్తుతిస్తూ నీకు ఒక బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పిస్తున్నానయ్యా. శుద్ధస్ఫటిక సంకాసం సితికంఠం కృపానిధిం సర్వేశ్వరం సదా శాంతం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు శుద్ధ స్ఫటికంలాగా తెల్లని శరీరం కలిగిన వాడవు, నల్లని మెడ కలిగిన వాడవు. హాలాహల భక్షణం వల్ల నీ కంఠం నల్లగా అయింది కదా స్వామి. అంతర్గత బహిర్గత లోకాల రక్షణ కోసం నువ్వు హాలాహలం త్రాగి కంఠంలో నిలుపుకున్నావు కదా స్వామి. ఆ సన్నివేశము నీ దయాపరత్వానికి నిదర్శనంగా ఉండిపోయింది.
నీవే సర్వలోకాలకు సర్వకాలాలకు ఈశ్వరుడవు. ఎప్పుడు శాంతంగా ఉండడమే నీ స్వభావం. అలాంటి నిన్ను దర్శిస్తూ నీకొక బిల్వపత్రాన్ని సమర్పిస్తున్నానయ్యా. సచ్చిదానందరూపం చ పరమానందమయం శివం వాగీశ్వరం చిదాకాశం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు సచ్చిదానంద రూపుడవు. ఉత్తమమైన ఆనందమే నీవు. మంగళకరుడవు, వాక్కులకు ఈశ్వరుడవు. నీ అనుమతి లేకపోతే మా నోటి నుంచి వాక్కులే రావు. చిచ్చక్తి చేత నీవు అంతటా ప్రకాశిస్తూ ఉన్నావు. చిన్మయుడవు నీవు. ఇలాంటి నిన్ను దర్శిస్తూ మారేడు రేకును నీకు పూజాదళంగా సమర్పిస్తున్నాను స్వామి.